ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇవాళ మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము లూకా సువార్త 11వ అధ్యాయం. లూకా సువార్త 11వ అధ్యాయం 9వ వచనము 10వ వచనం మనం చదువుకుందాం.
అటువలే మీరును అడుగుడి,
అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును; వెదకుడి మీకు దొరకును; తట్టుడి మీకు తీయబడును.
మీకు ఇయ్యబడును. వెదుకుడి, మీకు దొరుకును. తట్టుడి, మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును.
అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను.
వెదుకువానికి దొరుకును. తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను.
చాలా ప్రార్థన చేస్తాం. కృపగల ప్రభువ, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు వందనాలు. ఈ రాత్రి సమయంలో మీ పాద సన్నిధిలో ఈ రీతిగా చేరి మిమ్మల్ని స్తుతించే కృపనిచ్చినందుకు వందనాలు. నేను ఈ ప్రార్థన సమావేశంలో కొద్ది నిమిషాలు ప్రార్థన అనుభవాలను మీ లేఖనాల్లో నుంచి ధ్యానం చేస్తున్నప్పుడు మాతో మాట్లాడండి. మీ పక్షంగా నిలబడిన నన్ను మీ సిలువ చాటున ఉంచుకోండి. ఇక్కడ నేనేం మాట్లాడాలో దానిని మాత్రమే మాట్లాడినట్లు నన్ను మీ స్వాధీనంలో పెట్టుకోండి. అలాగే వింటున్న సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని వినగల చెవి, గ్రహించే మనస్సు, పాటించే జీవితాలు మా అందరికీ దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇప్పటి వరకు యేసుక్రీస్తు బోధలో, ఉపదేశాల్లో ప్రార్థన గురించి ఆయన ఏం నేర్పించారు అనే విషయాల గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు 7 విషయాలు నేర్చుకున్నాం. గుర్తున్నాయా? చెప్తారా? మొదటిది, ప్రార్థనలోని మొదటి అంశం చిత్తశుద్ధి కలిగిన ప్రార్థన, వినయం కలిగిన ప్రార్థన, మారు మనస్సు కలిగిన ప్రార్థన, విధేయత కలిగిన ప్రార్థన, విశ్వాసం కలిగిన ప్రార్థన, క్షమాపణ కలిగిన ప్రార్థన, ఉపవాసంతో కూడిన ప్రార్థన. ఈ 7 విషయాలు మనం ఇప్పటిదాకా నేర్చుకున్నాం. 12 విషయాలు మొత్తం, అందులో 7ంటిని నేర్చుకున్నాం. ఇవాళ 8వ అంశాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ 8వ అంశం ఏమిటి అనగా పట్టుదల కలిగిన ప్రార్థన. పట్టుదలగా ప్రార్థన చేయమని ప్రభు చెప్పాడు. చాలా ఉదాహరణలు యేసు ప్రభు చెప్పాడు. ఎలా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, మన పట్టుదల ఎలా ఉండాలి ప్రార్థన విషయంలో అనడానికి యేసు ప్రభు చాలా ఉపమానాలని మనకు చెప్పాడు. వాటిలో ఒక ఉపమానంలోని ఒక భాగాన్ని మనం ఇప్పుడు చదివాం. ఆయన అంటున్నాడు, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలంటే, మీరు అడగండి, మీకు ఇవ్వబడుతుంది, వెతకండి మీకు దొరుకుతుంది, తట్టండి మీకు తీయబడుతుంది. అడుగు ప్రతివానికి ఇవ్వబడుతుంది, వెతుకు ప్రతివానికి దొరుకుతుంది, తట్టు ప్రతివానికి. అంటే అర్థం ఏంటి? ప్రార్థన చేస్తే ఆన్సర్ రాకుండా పోయే క్వశ్చనే లేదు. ఎంత బాగా చెప్తున్నాడు ప్రభు, అడుగు ప్రతి వానికి ఇవ్వబడుతుంది, వెతికే ప్రతి వాడికి దొరుకుతుంది, తట్టే ప్రతి వాడికి తీయబడుతుంది. ఇదే లూకా సువార్తలో యేసయ్య 3 ఉపమానాలు చెప్పాడు. ఒకటి తప్పిపోయిన గొర్రెపిల్ల, వెతికినప్పుడు గొర్రెపిల్ల దొరికిందా లేదా? దొరికింది. రెండవది తప్పిపోయిన నాణ్యం, పోగొట్టుకున్న నాణ్యం వెతికినప్పుడు దొరికిందా లేదా? దొరికింది. తప్పిపోయిన కుమారుడు, ప్రార్థన చేసినప్పుడు కుమారుడు తిరిగి వచ్చాడా లేదా? వచ్చాడు. అంటే అర్థం ఏంటంటే, మనం అడిగితే, దేవునిని పట్టుదల కలిగి అడిగితే, పట్టుదలగా ప్రభువా నాకు ఇది కావాలి అని అడిగితే దేవుడు కాదు అని చెప్పేటువంటి అవకాశము లేదు. ఎందుకంటే ఆ ప్రార్థనలో అట్లాంటి బలం ఉన్నదని దేవుని వాక్యం మనకు నేర్పిస్తుంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ ఈ ఉపమానం అంతటినీ ఒకసారి మనం చూద్దాం. ఏం చెప్పాడు ఆ ఉపమానంలో యేసు ప్రభు? 5వ వచనంలో ప్రారంభమవుతుంది ఈ ఉపమానము, 13వ వచనంతో ముగించబడుతుంది. టీచింగ్తో కూడా కలిపి అంతా ఈ 8 వచనాల్లో 9 వచనాల్లో ప్రభు చెప్పినటువంటి కొన్ని పాఠాలని మనం ఇక్కడి నుంచి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన అంటున్నాడు, మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో
మీలో ఎవడు
ఎవడికైనాను ఒకడు స్నేహితుడుండగా మధ్యరాత్రి పూట వచ్చి,
స్నేహితుడు అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుడి యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు
స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గములో నా దగ్గరకు వచ్చాడు, అతనికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల,
మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల, అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకుని ఉన్నారు,
అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసేసాను, నా చిన్న పిల్లకాయలు నాతో పాటు నిద్రపోతున్నారు, నేను లేచి ఇయ్యలేను అని చెప్తాడా?
నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి
అతడు ఫ్రెండ్ అనే రెస్పెక్ట్తో ఇవ్వకపోయినా కూడా
ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను
అతడి సిగ్గుమాలి మరలా మరలా అడగడం వలనైనా సరే లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చునని మీతో చూసారా, ఈ ఉపమానాన్ని ప్రభు పట్టుదలగా ఎలా మనం ప్రార్థన చేయాలా అంటే ఆగకుండా ఎలా ప్రార్థన చేయాలా, అలా చేసే ప్రార్థనకి దేవుని రెస్పాన్స్ ఎట్లుంటది అని చెప్తున్నాడు.
లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను.
ఆయన అంటున్నాడు, ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడి ఇంటికి వెళ్ళి మధ్యరాత్రి వేళ అడగకూడని సమయంలో, డిస్టర్బ్ చేయకూడని టైంలో వెళ్ళి డిస్టర్బ్ చేసి అడుగుతున్నాడు, ఇదిగో నా ఇంట్లో కొంచెం అవసరం ఉంది, నా స్నేహితుడు వచ్చాడు, వాడికి పెట్టడానికి ఏమీ లేదు నా దగ్గర, నువ్వు ఏమనుకోకుండా నీ దగ్గర 3 రొట్టెలు ఉంటే నాకు పెట్టు అని అడుగుతాడు. అడిగినప్పుడు ఆ యేసయ్య చెప్తున్నటువంటి మాట ఆయన అంటాడు, అతడు స్నేహితుడని కాకపోయినా కూడా అతడు మాటి మాటికి అడగడం వలన ఏం చేస్తాడంటే ఆయన తప్పకుండా లేచి రొట్టెలు ఇస్తాడు కదా. అక్కడ సిగ్గుమాలి మాటి మాటికి అడిగినందున అనే పదం ఉపయోగించాడు. అంటే మనల్ని త్రోసివేసినా కూడా, మనకు ఆన్సర్ రావడం లేదని మనకు అర్థమవుతున్నా కూడా మరలా మరలా ఆపకుండా అడగడం వలన, పట్టుదలతో నాకు ఇవ్వకుండా ఎట్లా పోతావు అని అడగడం వలన మనం ఆయన దగ్గర నుంచి జవాబును సంపాదించుకుంటాం అనేటువంటి విషయాన్ని ఈ వాక్యంలో చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతిని గురించి ఒక ఉపమానం చెప్పాడు యేసు ప్రభు. అక్కడ కూడా ఇలాంటి పదాన్నే ఆయన ఉపయోగించాడు. లూకా సువార్త 18వ అధ్యాయంలో, లూకా సువార్త 18వ అధ్యాయం 1 నుంచి 8 వచనాల వరకు ఉన్నటువంటి భాగంలో ఆయన ఈ ఉపమానాన్ని చెప్తున్నాడు.
వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండునట్లు
ఎలా ప్రార్థన చేయాలంటే విసిగిపోకుండా ప్రార్థన చేయాలనే ఉద్దేశంతో ఆయన వాళ్ళకి ఉపమానం చెప్పాడు.
ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు
చూడండి, ఎట్లాంటి వాడంట న్యాయాధిపతి? దేవునికి భయపడని వాడు, మనుషుల్ని కూడా లెక్క పెట్టని వాడు.
మనుష్యులను లక్ష్య పెట్టకయు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను.
ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడు.
ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను.
ఆ పట్టణంలో ఒక విధవరాలు కూడా ఉండింది.
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి,
ఆమె అతని దగ్గరికి మాటి మాటికి వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చమని అడుగుతూ వస్తుంది.
నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చినదాయెను.
అయ్యా, నాకు మా పక్కింటి వాడికి గొడవలు ఉన్నాయి, నువ్వే ఈ విషయంలో నాకు న్యాయం చేయాలా అని ప్రతిసారి వచ్చి అడుగుతా ఉంది.
అతడు కొంతకాలం ఒప్పకపోయెను.
అతడు కొంతకాలం ఒప్పుకోలేదు.
తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు
తర్వాత అతడు ఆయనే అనుకుంటున్నాడంట, నేను దేవుడికి భయపడను, మనుషుల్ని కూడా లెక్క పెట్టను, అట్లాంటి వాడిని అయినా కూడా ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక
మనుష్యులకు లక్ష్య పెట్టక ఉండినను, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి
ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆయనకు న్యాయము తీర్తునని తనలో తాను.
గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీరుతునని తనలో తాను అనుకున్నాడు.
ఇది ఆయన చెప్తున్నాడు. ఆయన మంచోడు కాదంట.
అధికారి మంచోడు కాదు, న్యాయాధిపతి మంచోడు కాదు, అయినా కూడా ఈమె వెళ్ళి పదే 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 నాకు న్యాయం చేయవా అని అడుగుతా ఉంది. వాక్యంలో రాశారు, గోజాడుతూ ఉందంట, బతిమలాడుతూ ఉందంట. అతను మంచివాడు కాదనే విషయం ఆయనకు తెలిసినప్పటికీ నేను ఇంతగా తోసేస్తున్నా కూడా ఈమె మరలా మరలా నా దగ్గరికి వచ్చి అడుగుతానే ఉంది. ఈ గొడవ ఏదో వదిలించుకుందాం మనం, మంచి ఉద్దేశంతో కాదు చెడు ఉద్దేశంతోనే ఊరికూరికే ఈమె నా దగ్గరికి వచ్చి ఈ గొడవని మరలా మరలా పెద్ద చేయకుండా ఉండేటట్టు ఒకసారి ఈ విషయం ఏదో తేల్చి పక్కన పడేస్తే ఇంక మళ్ళీ మళ్ళీ నాకు కనపడదు కదా ఈమె అనుకొని న్యాయము తీర్చును కదా అంటాడు. అంటే అర్థం ఏంటి? మన ప్రార్థన కూడా అట్లాగే ఉండాల. పదే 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 అడగటము. చదువు 6వ వచనం.
మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి.
వినుడి, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తనను గూర్చి మొర్రపెట్టుకొనుచు ఉండగా అన్యాయస్తుడైనటువంటి ఆ అధికారే ఊరికూరికే దగ్గరికి వచ్చి అడుగుతున్నటువంటి ఆమె మీద విసుక్కొని ఆమెకు న్యాయం తీర్చడానికి డిసైడ్ అయితే, న్యాయంగా ప్రార్థన చేస్తున్నటువంటి నీ విషయంలో న్యాయం కలిగినటువంటి దేవుడు నీకు న్యాయం తీర్చడా?
దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా?
తప్పకుండా తీరుస్తాడు. వాళ్ళ విషయం కొరకే ఆయన దీర్ఘశాంతం చూపుతూ ఉన్నాడు అని దేవుని వాక్యంలో చెప్పడాన్ని మనం చూస్తాం. అక్కడ ఒక వచనం నన్ను చాలా కాలము అర్థం కాని పరిస్థితుల్లో నెట్టేసిన ఒక వచనం ఉంది అక్కడ. 8వ వచనం చదువుకుందాం.
ఆయన వారిని త్వరగా న్యాయం తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు
అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము.
ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
ఇప్పుడు ఆయన అడుగుతున్నాడు, అయినా కూడా మనుష్య కుమారుడు అనగా నేను భూమి మీదకి వచ్చినప్పుడు మనుషుల్లో ఎంత ఓపిక కలిగి ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారా? విశ్వాసులు అలా ఉంటారా అని దేవుడే యేసయ్య క్వశ్చన్ చేస్తున్నాడు అక్కడ. అంటే మన ప్రార్థనలో పట్టుదల తగ్గిపోతుంది రాబోయేటువంటి రోజుల్లో అని చెప్పడానికి ప్రభు చెప్పినటువంటి ఈ ఉపమానం నిదర్శనంగా మనకి కనబడుతుంది. అందుకనే మన ప్రార్థనలో పట్టుదల ఉండాలి. ప్రతిరోజు ప్రార్థన చేయాలి. మనం అనుకుంటాం రోజు ఇదే ప్రార్థన మనం చేయాల్సిందంటే అదే ప్రార్థన చేయాలి మనం ప్రతిరోజు. కొంతమంది కొరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. మారు మనసు ఎంతకైనా జరగదు వాళ్ళకి. ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా మారు మనసు పొందనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అయినా కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మనం సుదీర్ఘంగా చేసే ప్రార్థన, పదే పదే చేసే ప్రార్థన, తరచూ ప్రార్థన చేయడం ద్వారా ఒక రోజున దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు జవాబును ఇస్తాడు. అంటే మన ప్రార్థనకి అంత పట్టుదల ఉండాలి అని వాక్యంలో దైవజనుడు చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయం మత్తయి సువార్త 15వ అధ్యాయంలో కూడా ఇట్లాంటిదే ఒక మాట మనం చూస్తాం. 15వ అధ్యాయం 21వ వచనం చదువుదాం.
Yesu అక్కడి నుంచి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా,
yesu ప్రభు తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా ఆ ప్రాంతమందు కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుగా బాధపడుచున్నదని.
ఇదిగో ఆ ప్రాంతమునందు కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బాధపడుచున్నదని కేకలు వేసెను.
ఈ ఉపమానాన్ని నేను చాలాసార్లు చెప్పుంటాను మన సంఘంలో. నాకు బాగా ఇష్టమైనటువంటి ఒక ఉపమానం ఇది. ఆ స్త్రీ యేసయ్య దగ్గరికి వచ్చి అడుగుతా ఉంటే యేసయ్య ఆమెను చూసి ఇలా అంటాడు, ఒక్క మాట కూడా జవాబు చెప్పలేదంట. అప్పుడు ఆమె మరలా మరలా అడుగుతూ ఉండేలాగే ఆయన శిష్యులు చూసి, ప్రభువా ఆమెకేదో ఒక ఆన్సర్ చెప్పేసి వెళ్ళిపోద్ది కదా ఆమె అని అంటే, yesu ప్రభు చెప్పినటువంటి ఆన్సర్ ఏంటంటే, అమ్మా నేను నీ బిడ్డను స్వస్థపరచడం వీలు కాదు. ఎందుకు వీలు కాదు అని అంటే యేసయ్య అంటున్నాడు, నేను పిల్లల కొరకు తెచ్చినటువంటి రొట్టె ముక్కల్ని కుక్క పిల్లలకి వేయడం మంచిది కాదు అని చెప్తాడు. అప్పుడు మనమైతే వెంటనే ఏమంటాం, నేనేమన్నా కుక్కనా, నీ కాడికి వచ్చానని మరీ ఇంత చీప్గా చూస్తావా, మాకేం సిగ్గు శరం లేదనుకుంటున్నావా, ఎట్లా మనం ప్రిస్టేజ్ ఫీల్ అయిపోయి వెళ్ళిపోతాం. కానీ ఆమె అట్లా కాదు. ఆమె ఏమంటుందంటే, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల యొక్క పిల్లలు తింటుండగా బల్ల మీద నుంచి కింద పడినటువంటి ముక్కలు ఏరుకొని తినును కదా, కాబట్టి నా బిడ్డను కూడా ఒక కుక్క పిల్ల అనుకొని, కింద పడిపోయిన రొట్టె ముక్కలు అనుకొని ఒక్క స్వస్థత కార్యం చేసి నా బిడ్డను బాగుపరచు. ఇది ఎంత పట్టుదల కలిగిన ప్రార్థన, ఎంత విశ్వాసం కలిగిన ప్రార్థన. యేసయ్య అంటాడు, ఇశ్రాయేలీయుల్లో ఎవరికైనా నీలాంటి విశ్వాసం ఉందేమోనని నాకు సందేహమే అంటాడు 28వ వచనం. అందుకే yesu, అమ్మా నీ విశ్వాసము గొప్ప విశ్వాసం, చాలా గొప్ప విశ్వాసం.
గొప్పది.
ఇదే విషయాన్ని మార్కు గారు డిఫరెంట్గా దాని గురించి రాస్తారు. ప్రియులారా, మనకు పట్టుదల కలిగిన ప్రార్థన ఉండాలి. 3 ఉపమానాలు చూసాం. చాలా సుదీర్ఘమైన వర్తమానం కనుక నేను చాలా వేగంగా వెళ్తున్నాను. మనలో ప్రార్థనలో మరింత పట్టుదల ఉండాలి. ఆ పట్టుదల ఎంత ఎక్కువగా ఉంటే మన ప్రార్థనలకి అంత ఆన్సర్ని మనం చూస్తాం. వీలు కావు అని అనుకున్నవి కూడా జరిగిపోతూ ఉంటాయి, జరగవు అని అనుకునేవి కూడా జరుగుతాయి. ఎందుకంటే మనం మరలా మరలా అడుగుతుండడం వలన దేవుడు మన ప్రార్థనను ఆలకించి జవాబిస్తారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
ఆత్మ వలన ప్రతి సమయమందును
ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును
ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల
పట్టుదలతో విజ్ఞాపన చేసి మెలకువగా
పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా. ఎట్లుండాలంట? పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేసేటువంటి అనుభవం మనలో ఉండాలి. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 7 సార్లు కాదు, 70 సార్లు కాదు, 70 ఏళ్ల సార్లు అయినా ఆయన అడిగినంత వరకు మనము ప్రార్థన చేస్తూనే ఉండాలి. అలా ప్రార్థన చేయగా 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 దేవుడు మన మీద కనికరపడి ఇది కుదరదు అని చెప్పలేడు. అందుకనే ఆ మొదటి ఉపమానంలో ఆయన అంటాడు, ఆ అన్యాయస్తుడైనటువంటి అధికారి మేలు చేసినట్టు నేను చేయలేనా? ఇదిగో ఆ స్నేహితుడు మేలు చేసినట్టు నేను చేయలేనా? వాళ్ళు కనికరం లేనట్లుగా కనబడుతూ ఉన్నప్పటికీ సహాయం చేశారు కదా, మరి నేను కనికర పూర్ణుడనైనటువంటి దేవుడిని నేను హెల్ప్ చేయకుండా ఉంటానా? తప్పకుండా నేను సహాయం చేస్తాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు. తప్పకుండా ఆయన దగ్గర నుంచి మనకు జవాబు వస్తుంది. అందుకని మనం చదువుకున్నటువంటి ఆ మూలవాక్యంలో 9, 10 వచనాల్లో అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకను, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడికి దొరుకుతుంది, వెతికేటువంటి ప్రతి వానికి దొరుకుతుంది, తట్టేటువంటి ప్రతి వానికి తీయబడుతుంది అని చెప్తున్నాడు. ప్రార్థన శక్తి మనం రుజువు చేయాలి అంటే పట్టుదల కలిగినటువంటి ప్రార్థనలోనే అది సాధ్యం. ప్రభువా, నాకు ప్రార్థన చేయడం నేర్పించు, పట్టుదలగా ప్రార్థన చేయడం నేర్పించు అని అడగాలి. ఎందుకంటే మన అలవాటు ఏంటంటే కొద్ది నిమిషాలు చేసేసి, ఓ 4 రోజులు చేసేసి, తర్వాత దాన్ని వదిలేసి, మరలా ఎప్పుడో జ్ఞాపకం వచ్చినప్పుడు బాధ వేసినప్పుడు మరలా ప్రార్థన చేసి, అలా కాకుండా అనుదినము నా కోసం ప్రార్థన చేయి, నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన విను ప్రభువా అని చెప్పగలిగేటట్టు ఉండాలి. అందుకని ఈ ప్రార్థన ఎలా ఉండాలంటే ఆయన అంటాడు, మన ప్రార్థన ఆ న్యాయాధిపతి ఆవిడను చూసి జవాబు ఇచ్చేటట్లుగా, అలాగే ఆ స్నేహితుడు తన స్నేహితునికి సహాయం చేసేటట్లుగా, అట్లాగే ఆ సురేఫెనికయ స్త్రీ పట్టుదల కలిగి ప్రార్థించడం వల్ల యేసు ప్రభువు నుంచి జవాబు పొందినట్లుగా మన ప్రార్థన అలాగే ఉండాలి. అయితే రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ఎరిగినటువంటి ప్రతి పాపాన్ని, మనలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకొని ప్రార్థించాలి. కీర్తనల గ్రంథం 66వ కీర్తనలో 18వ వచనాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథం 66వ కీర్తన 18వ వచనం.
నా హృదయములో నేను పాపమును లక్ష్యములు చేసిన యెడల,
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల
లక్ష్యము చేసిన యెడల, ప్రభువు నా మనవి వినకపోయెను.
ప్రభువు నా మనవి వినకపోవును అని అంటున్నాడు. నా మనసులో ఒకవేళ నేను పాపాన్ని కనుక ఉండే పాపాన్ని కనుక నేను లక్ష్యం చేసి అది చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటే దేవుడు నా ప్రార్థనకి జవాబు ఇవ్వకుండా ఉండునుగాక అంటున్నాడు. అంటే మనలో పాపం ఉండి ప్రార్థన చేస్తే ఆ పాపం వల్ల ఫలితం లేదు. అదే యెషయా గ్రంథంలో అంటున్నాడు కదా, దేవుడు మీ ప్రార్థన వినకుండా పోవడానికి ఆయన చెయ్యి సహాయం చేయకుండా ఉండడానికి ఆయన చెయ్యి కొరచు కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. కానీ మీకును మీ దేవునికి నీ మధ్యలో మీ పాపములు అడ్డుగోడ వలె ఉన్నాయి అని అంటాడు. ఇంకొక వచనాన్ని చదువుదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనాన్ని చూద్దాం.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
ఎవరు ధన్యులంట? సమాధానపరచువారు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. 5:8. హృదయ శుద్ధి గలవారు ధన్యులు వాళ్ళు. అప్పుడు ప్రార్థన చేసేటప్పుడు మన హృదయం ఎలా ఉండాలంట? పరిశుభ్రమైనటువంటి హృదయంగా దేవుని సన్నిధిలో మనం కనబడినప్పుడు మన ప్రార్థనకు వెంటనే జవాబు దొరుకుతుంది. రెండవది, మన ప్రార్థన ఏదో అప్పుడప్పుడు చేసేటువంటి ఇన్కన్సిస్టెంట్, స్థిరత్వం లేనటువంటి ప్రార్థనగా కాకుండా స్థిరముగా ఎప్పుడూ కొనసాగేటువంటి ప్రార్థన ప్రవాహంగా మార్చాలి. అప్పుడే ఆ ప్రార్థనకి జవాబు లభిస్తుంది. అపోస్తుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయం, అపోస్తుల కార్యాల గ్రంథం 12వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం.
హేరోదు అతనిని వెలుపలికి తీసుకొని రావలెనని ఉండగా, ఆ రాత్రే పేతురు రెండు సంకెళ్ళతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలివారు తలుపు ఎదుట సరసాలుగా కాచుకొనుచుండిరి. ఇదిగో, ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను.
ప్రభు దూత అతని దగ్గరికి వచ్చి
అతడు ఇంకను గదిలో వెలుగు ప్రకాశించెను. దూత
12, ఓకే, ఇప్పుడు 12 12 చదవండి.
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ఏం చేస్తుందంటే సంఘము పేతురుని జైల్లో వేసినప్పుడు ప్రార్థన చేస్తుంది. పేతురు వచ్చేదాకా కూడా వీళ్ళు ప్రార్థన చేస్తూనే ఉండారు. పేతురు వచ్చి మాట్లాడే వరకు కూడా ఓపికతో ప్రార్థన, పట్టుదల కలిగినటువంటి ప్రార్థన చేస్తూనే ఉన్నారు. అలాంటి స్థిరమైనటువంటి ప్రార్థన మనం చూడాలి. 23వ వచనం చదవమ్మా. సారీ, తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, 16, 17 ఉన్నాయి చూడండి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ప్రతి విషయమందు ఈలాగు చేయుట దేవుని
23వ వచనం చూడండి.
సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచుగాక.
సమాధానకర్తయగు దేవుడే మిమ్ము సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక అని అంటున్నాడు.
మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును.
25వ వచనం చదవండి. సహోదరులారా, మా కొరకు మన ప్రార్థన స్థిరమైనటువంటి ప్రార్థనగా ఉండాలి.
మా కొరకు ప్రార్థన చేయుడి.
అప్పుడప్పుడు చేసి వదిలేసే ప్రార్థనలు కాకుండా పట్టుదలగా దేవుని సన్నిధిలో ప్రార్థించే వాళ్ళంగా ఉండాలి. అట్లాంటి ప్రార్థనలకు దేవుడు జవాబు దయచేస్తాడు. ఒక దైవజనుడు ప్రార్థన గురించి మాట్లాడుతూ ఇలా అన్నాడు. ఆయన పేరు ఏంటంటే ఓల్డ్ జాన్ హెర్బర్ట్ అనేటువంటి వ్యక్తి. ఆయన ఏమన్నాడంటే, పని చేయకుండా ప్రార్థన చేయకుండా తిని నిద్రపోయేవాడు రోజుకి 2 రాత్రులు కలిగి ఉన్నాడు. మనకి ఎన్ని రాత్రులు రోజుకి? ఒక రాత్రి. వీడికి ఎన్ని రాత్రులు అంట? ఎవరికి? పని చేయకుండా ప్రార్థన చేయకుండా తిని నిద్రపోయేవాడు. ఎందుకంటే ప్రార్థన చేయని వాడి జీవితంలో వెలుతురు ఉండదు. పగుల్లోనే బతుకుతాడు కానీ వాడి జీవితం అంతా చీకటే. అప్పుడు వాడికి 2 రాత్రులు, రాత్రి ఒక చీకటి, పగులొక చీకటి, ప్రార్థన చేయనటువంటి వాని జీవితం. అందుకనే పని చేసి భోంచేయాలి, ప్రార్థన చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇవి రెండు చేయనటువంటి వాడి జీవితంలో ఒక రోజులో 2 రాత్రులు, 2 సార్లు చీకటి అలుముకుంటుంది వాడి జీవితంలో అని దేవుని వాక్యంలో ఆ దైవజనుడు దాన్ని ఉదాహరిస్తూ ప్రార్థన గురించి ఈ మాటలు చెప్పాడు. తలవంచండి ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పట్టుదల కలిగిన ప్రార్థన గురించి మనం విన్నాం. ఎలా మనం పట్టుదలతో ప్రార్థన చేయాలి అని చూసాం. ఆ ప్రార్థన మనల్ని నిలబెడుతుంది. ఆ ప్రార్థన అద్భుతాలు చేయిస్తుంది దేవుని చేత. మనం మోకరిస్తే దీనికి జవాబిచ్చేదాకా దేవుణ్ణి వదలకూడదు అని యాకోబు దేవుణ్ణి పట్టుకున్నట్టు, వర్షం కురిసేదాకా నేను మోకాళ్ళ మీద నుంచి లేవను అని ఏలియా మోకాళ్ళు వేసినట్టు, నన్ను దీవించేదాకా నేను వదిలిపెట్టనని ఇశ్రాయేలు ప్రార్థన చేసినట్లు పట్టుదలగా ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన గురించి నేర్చుకున్నాం, దాని ప్రభావం ఎంత ఉంటుందో చూసాం. ఈ వారం పట్టుదల కలిగిన ప్రార్థన ఎలా ఉంటుందో చూసుకుందాం. ప్రియులారా, ఒకవేళ ఇప్పటిదాకా మీ ప్రార్థన జీవితంలో కొంచెం అటు ఇటుగా ఉండి బలహీనులుగా ఉండి ఉంటే ఇవాళ సరి చేసుకోవడానికి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పట్టుదలగా ప్రార్థన చేయాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ఒకే విషయమే పదే పదే ప్రార్థన చేస్తూనే ఉండాలి. అలా చేయడం వలన దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. చెప్పబడినటువంటి లేఖనాలు మనసులో ఉంచుకొని ప్రార్థన చేసుకుందాం. కానీ ప్రార్థన.